ఏంటది కడుగుతున్నావు?
మామిడికాయలు తెచ్చావుగా కడుగుదామని.
ఉహుం, ఉమ్.
మామిడికాయలు కడుగుతాను.
సరే సరే. మామిడికాయలు.
మామిడికాయలు తెచ్చావు కదా, మామిడికాయలు కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
ఉమ్, ఉమ్. చాలా రేటు ఉన్నాయి.
ఆ, ఆ,
350 చెప్పింది. అరడంటే 7 కాయలు ఇచ్చి 200 తీసుకుంది. సరేలే, రేట్లు నేనేం ఎంక్వైరీ చేయలే మార్కెట్లో. సరేలే తింటాకి.
200.
అయ్యే 7 కాయలు 200 అంట. కాయ సైజు చూపించు ఒకసారి.
అదిగో.
అదిగోండి ఈ సైజ్ అండి, మాదిరి మీడియం సైజు వస్తాయి. ఉలవపాడు కాయలన్నీ పెద్దవి వస్తాయి, చాలా టేస్ట్ ఉంటాయి.
ఉమ్.
400 500 ఉన్నా అవి మాత్రం తినాలి ఒకసారి, ఒక 2 ట్రిప్పులు తినాలి, బాగుంటాయి అవి.
మామిడికాయలు ఫ్రిడ్జ్లో పెడతా.
పెట్టు, ఫ్రిడ్జ్లో పెడుతున్నా.
ఉమ్.
దాంతో పెట్టచ్చు, పట్టదా
దీంట్లోనా?
అంతా అలా పెట్టేయచ్చుగా అంటున్నా.
ఆ, దీంట్లో పట్టదు.
అంతేలే, ప్లేస్ లేదు. కొంచెం ఆయన తింటే చల్లగా బాగుంటుంది.
ఉమ్,
పనస్తాన్లు కూడా కడుగుతావా?
ఈ పనస్తాన్లు ఇవి కూడా కడుగుతా.
అటు చూడు, పెద్దవి 3 వేసి మిగతా చిన్నవి వేసాడు మాయ మార్కెట్లో.
ఆ.
ఇలాంటి సీజనల్ ఫ్రూట్స్ తినాలి, అప్పుడు బాడీకి.
ఏమో పనస్తాన్లో అయినా ఏమైనా కడుగుంది తినబుద్ధి కాదు నాకు.
కనుక్కొని తిన్నాం ఎందుకులే, బయట వాళ్ళు ఏదేదో చేతులు పెడతారు, దుమ్ము పడుద్ది, అందుకని కడుక్కుందండి.
ఆ,
ఈ సీజనల్ ఫ్రూట్స్, మామిడికాయలు, ఈతకాయలు, ముంజులు ఇలాంటివి సీజనల్ ఫ్రూట్స్ తినాలి.
ఉమ్, అవును.
అయ్యే మనకు రోగాలు రాకుండా కాపాడుతాయి, రెసిస్టెన్స్ పవర్ పెరుగుద్ది బాడీకి.
ఆ,
ఓకే, అవి కూడా ఫ్రిడ్జ్లో పెడతావా?
ఫ్రిడ్జ్లో వద్దులే, బయట పెట్ట.
చాలే. ఏం కూర ఈరోజు?
ఈరోజు బెండకాయ పులుసు చేసా.
బెండకాయ పులుసా?
ఉమ్.
ఈరోజు బెండకాయ కూర అండి. బెండకాయ కూర నాకు చాలా ఇష్టం, బాగుంటుంది. బాగుంది కూర, ఉప్పు కారం సరిపోయింది. నువ్వు తిన్నావా అన్నం?
తినేసి. నువ్వు లేట్ ముందుగా నేను తినేసాను. వెనకాల వాటర్ బాటిల్ ఉంది చూసుకో.
తీసుకుంటారు. కుండ తెద్దాం అనుకున్నా, ఎండాకాలం కదా కుండ. ఈ మామిడికాయలు ఇవన్నీ తీసుకొని మళ్ళీ ఇవన్నీ సాయంత్రం తెద్దాం అనుకున్నాను కుండ.
ఉమ్, ఉమ్, ఉమ్. సాయంత్రం అయితే.
బాగుంది కూర. ఎండలు మండిపోతున్నాయండి బయట, అసలు తిరగలేకపోతున్నాం.
అవును, చాలా ఎండలు.
సాయంత్రం చూసుకోవచ్చులని
సంవత్సరం ఎక్కువ ఉందా మరి, లేకపోతే ఏంటో అర్థం కాదు.
1 గంట దాకా డ్యూటీ చేసి 11 గంట అయిందండి. అందులో నీరసం ఉంటుంది ఎండలకి. సరే సాయంత్రం చూసుకుని మిగతా డ్యూటీ మిగతా వర్క్ అని వచ్చేసా. ముద్ద తిని పడుకుంటే కానీ మళ్ళీ సాయంత్రం వర్క్కి రెడీ అవ్వం. ఈ మధ్య పెరుగన్నం తినపోయావా? ఎండకు బాగుంటుంది. మామిడికాయ తెచ్చా కదా, నంచుకొని తిను.
ఆ, తర్వాత
తిండి సరిగ్గా తిందండి, నీరసం నీరసం ఉంటుంది. తినేసేయాలి ఏదైనా కానీ. నేనైతే టైం టు టైం తినేస్తానండి, ఏదైనా కానీ టిఫిన్ కానీ భోజనం కానీ టయానికి తినేస్తాను. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. ఎవరిని పని ఉంటే తొందరగా ముగించుకొని మళ్ళీ సాయంత్రం చూసుకోండి. నేను కూడా అలాగే సాయంత్రం చేసుకుందామని వచ్చాను. ఎండలు మాత్రం తిరగబాకండి.
ఈ ఎండల్లో చేసేవాళ్ళు ఉంటారు పాపం, మీకు వాళ్ళకి అలవాటు. పొద్దున్న సాయంత్రం
తప్పని వాళ్ళు ఉంటారు, చేతి పని చేసుకున్నాడు పాపం,
ఉంటారు.
వాళ్ళకి ఒక గంట రెస్ట్ ఉంటుంది 1 గంట నుంచి 2 వరకు. వాళ్ళంటే మరి తప్పదు, మళ్ళీ 6 వరకు చేయాల్సిందే. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఇంటికి వచ్చేసేయండి, మధ్యాహ్నం భోజనం చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం. ఆరోగ్యం కన్నా ఎక్కువేం కాదు. మా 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 మేనేజర్స్ కూడా వెళ్ళిపోయిన 1 గంటకల్లా మళ్ళీ సాయంత్రం చేసుకుంటే 5 గంటల నుంచి అని చెప్పారు.
చంటి పిల్లల్ని, బాగా పెద్ద వయసు వాళ్ళని ఎండల్లో తిప్పకూడదు. ఇందాక అక్కడ షాప్ దగ్గర ఒక చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చాను. వాటర్లో స్లిప్లు ఇస్తున్నారా అని కొనుక్కుంది. ఎందుకమ్మా సాయంత్రం చూసుకోవచ్చు కదా, లేకపోతే వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారులే, పెద్ద అర్జెంట్ ఏముందంటే ఇంక వెళ్ళిపోయింది. ఇద్దరు పిల్లలు తీసుకు, చిన్న చిన్న పిల్లలు.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే ఆమె కొనిస్తుందేమో మా అమ్మని వస్తారు. ఆమె ముసలామె,
ఆ.
మరి ఎండలో వెళ్ళకూడదు. ఫ్రెండ్స్, నేనైతే కంపల్సరీగా పెరుగన్నం తింటానండి మధ్యాహ్నం. ఎందుకంటే అది తినాలి, లేకపోతే కష్టం. ఎండలు కదండి. పెరుగన్నంగా కొంచెం నీళ్ళు కలుపుకొని మజ్జిగన్నం తిన్నా పర్లా, పెరుగన్నం తిన్నా పర్లా, వడదెబ్బ తగలదు. కొంచెం కూర అన్నం తిని కొంచెం పెరుగన్నం ఉడుకు తింటున్నాను. ముద్ద తినాల్సింది పెరుగుతో, బాగుంది పెరుగు. సబ్జా నీళ్ళు ఎక్కువ తాగండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఎండాకాలంలో. సబ్జా నీళ్ళు కానీ నీళ్ళు ఎక్కువ తాగాలి, వాటర్. కిడ్నీల ప్రాబ్లం కూడా ఎండాకాలం వస్తుంది, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వాడాలి. సబ్జా వాటర్, సబ్జా నీళ్ళు, మజ్జిగ ఇలాంటివి బాగా వాడాలి. బాగుంది పెరుగు.
అందుకే ఏంటంటే టీ షర్ట్ కానీ ఏదైనా షర్ట్ వేసుకున్నాం అనుకో, ఒంటి మీద చెమటలు పట్టేస్తాయండి. అందుకని టవల్ వేసుకుని తింటున్నాను. ఇప్పుడే ఎండబడి వచ్చాను, బట్టలు వేసుకోలేకపోతున్నాను అసలు. చాలా చెమట పట్టి చిరాకుగా ఉంటుంది. మనం స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుంటే ఎలా ఉంటుంది, ఒళ్ళు తుడుచుకోకుండా ఉంటే అలా ఉంది. అమ్మయ్య, కొంచెం రెస్ట్ తీసుకుంటే కానీ మళ్ళీ ఎనర్జీ రాదు, మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలండి.
చేపలు.
టీ పెడుతున్నావా?
టీ పెడతాను.
కొంచెం స్ట్రాంగ్గానే పెట్టు, సాయంత్రం తలనొప్పిగా ఉంటుంది కదా.
అట్లాగే.
పిల్లలకి సెలవులుగా సమ్మర్ హాలిడేస్గా ఆడుకుంటున్నారు.
ఉమ్. బా ఎండలోనే ఆడేస్తున్నారు క్రికెట్.
సందడి సందడిగా ఉంటుంది పిల్లలతో.
ఉమ్.
వాళ్ళకి తెలియదుగా ఎండా వాన ఏం తెలియదు చిన్నపిల్లలుగా.
ఏం తెలియదు, చిన్నపిల్లలు బాగుంటారు అసలు. వాళ్ళు యాక్టివ్గా ఉంటారు.
వాళ్ళు చిన్నపిల్లలుగా తెలియదు, ఎండలో కూడా ఆడేస్తున్నారు.
చిన్నపిల్లలుగా ఎండనే ఏం తెలియదు, ఆడుకుంటారు. వాళ్ళకి ఇంకా ఆటే.
అంటే పిల్లలకి తెలియదు. నేనంతే చిన్నప్పుడు అట్టాగే ఆడేసేవాడిని.
ఎండలో ఆడుకునేవాళ్ళం.
ఏంటి వడదెబ్బ వడదెబ్బ అంటారని ఆడుకుంటుండేవాడిని.
ఉమ్.
ఇప్పుడు ఒక అరగంట.
చిన్నపిల్లలకి అసలు బాగుండేది. చిన్నపిల్లల టైంలో బాగా ఆడుకోవడం, వడదెబ్బలు ఏం తెలియదు.
ఉమ్, ఉమ్. నేనంత ఎండలోనే ఆడుకున్నాను చిన్నప్పుడు ఊరెళ్ళి.
ఉమ్.
మా మేనత్త వచ్చే ఎండలో వద్దు వడదెబ్బ దొరుకుతుంది, ఏం వడదెబ్బ అనుకునేవాడిని.
ఉమ్.
<laughs> పంచదార కూడా వేసేస్తున్నాం.
ఉమ్.
కొంచెం చాలులే నాకు. ఎండ బాగానే ఉంది, ఏం చేసేదేముందో, ఇంక నెల రోజులు ఇబ్బంది పడాలి.
అవును.
40 రోజులు ఉంటుంది ఇంక ఎండ. జూన్ 15, 10 దాకా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
తాగు, టీ తాగు. సరిపోయిందా పంచదారను అదే?
ఉమ్. చక్కగా ఉంది. స్ట్రాంగ్గా బాగా కుదిరింది.
ఏంటయ్యి?
మొన్న మెత్తళ్ళు చేపలు, ఎండు చేపలు తీసుకున్నా కదా, ఈ ఒలిసేసుకొని డబ్బాలో పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడైనా మనం వండుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతేలే, తలకాయలు అలా తీసేయాలా?
తలకాయలు తీసేసేయాలి.
దాంట్లో నువ్వు పక్కేసుకో.
అది ఒక పక్కన వేసుకున్నాం.
ఉహుం.
ఇలా తీసేసి వేసేసుకోవడమే.
ఉమ్,
చేప ఇవి ఇలా తలకాయలు తీసేసి ఇలా డబ్బాలో వేసుకొని మనం అలా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు అవసరం అయితే అప్పుడు వండుకోవడానికి తేలిగ్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అప్పుడు వాడుకోవచ్చు. ఉమ్, ఉమ్.
లేకపోతే అప్పుడు అన్నీ చేయాలంటే
ఏంటి గోంగూర వేయించుకొని కూడా తినొచ్చు ఇవి?
కూర మామూలుగా వేయించుకోవచ్చు.
గోంగూర కూర కూడా చేసుకోవచ్చు. గోంగూర కూరలో ఉల్లిపాయల్లో ఉల్లిపాయ గుడ్డు కలిపి చేసుకోవచ్చా?
గోంగూర కూర బాగుంటుంది. కోడిగుడ్డు ఇవి మెత్తళ్ళు, గోంగూర మెత్తళ్ళు, మెత్తళ్ళు అంటారు.
ఉల్లిపాయ. వీటిని ఏమంటారు? మెత్తళ్ళ? బాలెందుకు పడితే పాలు పడతాయి అంటారు, ఇదేనా?
ఇవే.
ఉహు.
ఎంత ఈ పావు కిలో తెచ్చా లేకపోతే ఎట్లా?
పావు కిలో 150 చెప్పాడుగా.
హోల్సేల్ కొట్టు అన్నాడు.
హోల్సేల్ కొట్టే బాగున్నాయి, ఇసుక ఏమీ ఉండవమ్మా, బాగుంటాయి అని చెప్పాడుగా. 150 తీసుకున్నాడు పావు కేజీ. ఇవిను ఎండు చేపలు.
అది తర్వాత చూపిద్దాం, ముందు ఇది అయిన తర్వాత. అది 150, ఇది 150 కదా.
అది 150, ఇది 150.
అది ఫ్రెండ్స్, ఇక్కడ మా విజయవాడలో అయితే హోల్సేల్ షాప్ అంట. వెళ్ళి తెచ్చుకున్నాము. పావు కిలో 150 రూపాయలు తీసుకున్నాడు. అయితే మీ ఊళ్ళో ఏ రేటు ఉన్నాయో తెలియజేయండి కామెంట్ రూపంలో.
దోసకాయలు వేసుకున్నా, బెండకాయలు వేసుకున్నా.
బెండకాయలో కూడానా?
బెండకాయలు కూడా వేస్తారు.
ఎప్పుడు వినలా మరి నేను బెండకాయ.
వేస్తారబ్బా.
వేసుకునే వాళ్ళు వేసుకుంటారులే కానీ దోసకాయలు విన్నా నేను. గోంగూర, దోసకాయ
దోసకాయలు, ములక్కాయ టమాటాలు
అందులో కూడా వాడుకుంటారు.
అన్నిట్లో భలే ఉంటుంది.
ఇప్పుడు ఉల్లిపాయ, ములక్కాయ, టమాటా వేసి ఇయ్యను గుడ్లు కలిపి చేస్తారు కదా.
చేయొచ్చు, బాగుంటుంది.
బెండకాయ నేను ఎప్పుడు వినలా ఇలాంటి నీసు కూరలు.
బెండకాయలు కూడా వేస్తారు.
తెలియదులే. కాకపోతే
నీకు తెలీదుగా మామూలుగా, నువ్వు తినవు.
దోసకాయలు, గోంగూరలో బాగుంటాయి ఇలాంటివి.
అవును, చేసి చూపిస్తాను ఫ్రెండ్స్కి, అన్నీ చేస్తాను.
ఓకే,
నా ఎట్లా ఒక్కొక్క రోజు ఒక్కో టైప్లో చేస్తాను.
అదేలే.
ఒకసారి గోంగూర వేసి, ఒకసారి ములక్కాయ వేసి అట్లా. ఉట్టి నీళ్ళు పోసేసి కడిగేసాం అనుకో, దీంట్లో కొంచెం ఇసుక అవి ఉంటాయి. కాకపోతే ఇవి లేవులే. అయినా కొంచెం వేడి నీళ్ళు పోసి కొంచెం సేపు ఇట్లా నానబెట్టి రుద్ది కడిగామనుకో, దానికి ఉన్నదంతా చక్కగా వేడి నీళ్ళకి వదిలిపోతుంది, వచ్చేస్తుంది.
చక్కగా నీట్గా డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది.
వచ్చేసి అప్పుడు తిన్నప్పుడు మనకి నోటికి బాగుంటాయి.
అదే ఇసుక ఇసుక లేకుండా.
అలా అదే ఇసుక ఇసుక అలా ఉంటాయి.
ఇందులో ఇసుక లేదుగా ఆయన చెప్పినట్టుగా.
ఇసుక లేదు, బాగుంది.
షాప్ అతను ఇసుక డస్ట్ ఉండదండి, బాగుంటుంది.
ఈసారి ఇంకా 4 రకాలు తెచ్చుకుందాం అక్కడే. ఇవి అయిపోయాక 4 రకాలు ఎండ్రాయిలు అవి తెచ్చుకుందాం.
బాగుంది.
ఎండ్రాయిలు, గట్టి చేపలు అంటారు, అవి అవన్నీ తెచ్చుకుందాం.
అదేలే. సరే. వాళ్ళ ముందు 2 డబ్బాలు వచ్చినాయి. వలిసిన తర్వాత
వలిసేసిన తర్వాత తల్లకాయలు అన్నీ పోతాయి కదా, అప్పుడు ఒక డబ్బా
అదేలే, సగానికి సగం.
సగానికి సగం పోతాయిగా, అన్నీ పోతాయి.
పావు కిలో తీసుకుని 150 గ్రాములు ఏమో మిగిలింది అంతే.
ఎండు చేపలు
తీయి చూద్దాం, చూపించు.
తీస్తాను. ఇలా వదిలేస్తే ఏంటంటే చీమలు పట్టేసి చీమలు తినేస్తాయి. కట్ చేసుకుని ఉంచుకో ఇట్లా ఎండు చేపలు ఇవి.
అదేలే, సరే.
ఇవి కూడా డబ్బాలో వేసేస్తాం కోసేసి.
నీటికి కోసేసి డబ్బాలు వేసుకో. ఇవి కూడా దోసకాయలు అట్లా వాడుకోవచ్చు కదా.
ఇవి దోసకాయ కూర, టమాటా బాగుంటుంది. టమాటా వేసి వండినా
బాగుంటుంది. ప్లస్ ఈ పప్పుచారులో కూడా నంజు తింటారు, వేయించుకొని నంజుకొని తింటారు కొంతమంది, ఇష్టంగా తింటారు ఇలాంటివి.
పప్పుచారులో మనం సాంబార్ పెట్టినప్పుడు, పప్పుచారు పెట్టినప్పుడు వేసుకుంటారు.
మంచిగా ఇచ్చాడు చేపలు.
మంచి చేపలు, ఆయన దగ్గర చేపలు బాగున్నాయి.
ఎప్పుడు అక్కడే తెచ్చుకున్నా ఆ షాప్లోనే.
చేపల క్వాలిటీ బాగుంది, అసలు రేటు కూడా పర్లా బాగానే ఉంది.
ఎంత ఇది పావు కిలో?
ఇది 150.
ఇదంతా పావు కిలో బరువా? 150యా?
ఇది 150.
వీటిని ఏమంటారు?
ఎండు చేపలు.
ఎండు చేపలా? ఇది ఫ్రెండ్స్ ఇక్కడ పావు కిలో 150 మనం తీసుకొచ్చాం. మీ ఊళ్ళో, మీ టౌన్లో, మీ సిటీల్లో ఏ రేట్ ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి.